రాచకొండ పోలీసులకు వచ్చిన సమాచారం ఆధారంగా ఈ ముఠా పట్టుబడింది. నెల నుంచి రెండేళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం. పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చింది. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేశారు. వారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించారు. ఇరవై మూడు నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులను స్వాధీనం చేసుకున్నారు. మరింత లోతుగా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నారు. మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకువచ్చి అమ్ముతున్నట్లుగా గుర్తించారు. ఈ కేసులో మొత్తం పదహారు మంది చిన్నారులను రక్షించారు. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకోవటానికి ప్రత్యేక టీం వెళ్ళింది. మా పిల్లలను మాకు అప్పగించాలి అని సిపి కార్యాలయం ఎదుట తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు.
చిల్లర ఇచ్చి తీసుకున్నారు మేడం. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే, మీరు ఒక్కళ్ళని అడిగారండి లోపల?
అంటే ఎన్ని రోజుల నుంచి పెంచుకున్నారు?
One and half year madam, fifteen months fifteen months madam.
ఆ పాపను ఫిఫ్టీన్ మంత్స్ నుంచి మీరు పెంచు
Fifteen months నుంచి ఆ బాండు ఇప్పుడు తీసుకెళ్తున్నారు. వాడు ఒక గంట కూడా ఉండలేడు. మా చెల్లి నదిలో గంట కూడా ఉండలేడండి. వన్ అవర్
ఫస్ట్ పోలీస్ పోలీసులు ఏం చెప్తున్నారు? మీ పాపని మీకు ఇస్తామంటున్నారు లేకపోతే?
ఎవరు ఏం చెప్తలేరు. ఇప్పుడు అయిపోయింది కదా మేడం ప్రెస్ మీట్. వాళ్ళందరూ కూడా సోషల్ వెల్ఫేర్ వాళ్ళకే అప్పచెప్తామని అంటున్నారు, చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళకే అప్పచెప్తామని.
ఫస్ట్ తారీఖు నుంచి ఆ అమ్మాయి మేము కాంటాక్ట్లో ఉన్నాం. అమ్మ బాబు ఏదైనా ఉంటే పిల్లలుంటే చూడమ్మా అని గుంటూరు వెళ్ళాం, అన్ని చోట్లకి వెళ్ళాం, ఎక్కడ కూడా మాకు కుదరలా. ఆన్లైన్లో బుక్ చేసుకుని యాభై లక్షల రూపాయలు మా పేరు డిపాజిట్ చేసి ఇవన్నీ మాకు కుదరని పనులే, మేము చేయలేమనిపించింది మాకు. అక్కడికి వెళ్ళి అడిగితాము, అడిగితే చెప్పారన్నమాట. చైల్డ్ తీసుకునే కాడికి వెళ్ళి చెప్పారు, ఇట్లా ఇట్లా యాభై లక్షల రూపాయల ప్రాపర్టీ ఉండాలి, ఫోటోలు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, మొత్తం ఉండాలి, మీ ఇంటి పార్టీలు అన్నీ ఉండాలని చెప్పారు. అవి ఇచ్చిగా రెండు నెలలు దగ్గర రమ్మన్నారు. ఆ తర్వాత యాభై లక్షల రూపాయలు మా పేరు మీద ఉన్నట్టు రిజిస్ట్రేషన్లో కూడా రాసి ఇవ్వాలంటే అన్నీ చేయాలని. ఇవన్నీ కుదిరే పనులు కాదు బాబు, వాటిని పిల్లలకి తీసుకుందామని మేము అనుకున్నాం. అసలు మామూలుగా గవర్నమెంట్ ఆఫీస్ హాస్పిటల్లో కూడా అడిగాం, ఎవరైనా పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు కన్నా తల్లులు ఉంటారు కదా, వాళ్ళు ఇస్తే తీసుకుందామని మేము అది అడిగితే తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది ఈ అమ్మాయి అనురాధ అనే అమ్మాయి తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరికొకళ్ళు అడిగితే చెప్తారు కదా, ఆ అమ్మాయి చెప్పింది, అమ్మ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఒక చాట, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పుట్టారు, మూడో పిల్లలు కూడా ఆడపిల్లలు పుట్టింది, వాళ్ళకి ఇచ్చినట్టుగా ఉన్నారంటే అమ్మ మాట్లాడమ్మా, వాళ్ళకి ఎక్కువ అయితే మాకు అసలు లేరు మాకు అని చెప్పాము. చెప్తే ఆ అమ్మాయి ఏం చేసిందంటే రెండు లక్షల యాభై వేల రూపాయలకి అరవై వేల రూపాయలకి మాకు అమ్మింది, రెండు అరవైకి అమ్మింది. వాళ్ళు వాళ్ళు అట్లా అడిగారమ్మా తీసేసుకోండి, వాళ్ళకి ముగ్గురు ఉన్నారు, ఒకళ్ళ పిల్లల్ని ఇచ్చేస్తారంటే సరే సరే అమ్మ వాళ్ళ ఆధార్ కార్డులు ఇదిగో ఇవన్నీ రాపిచ్చింది, మా దత్తతని రాపిచ్చింది. ఇదిగో అమ్మ అమ్మ ఆడపిల్లనే, ఇదిగో
ఎక్కడ కొనుక్కున్నారు?
ఇదిగో విజయవాడలో కొన్నాం మేము, మాది బాపట్ల, మేము విజయవాడలో కొన్నాం.
అమ్మిన వారు ఎట్లా తెలుసు మీకు?
అదేనమ్మా చెప్తున్నా, ఇబ్బ ఇంతమందికి నోరు చెప్పలేనమ్మా, రాత్రి నుంచి అన్నం లేదు, సస్తున్నా నేను.
శాంతి.
చెప్పండి అమ్మా.
అదే ఇంకేం చెప్పాము, రెండు లక్షల యాభై వేలు అరవై వేలకు తీసుకున్నాం పిల్లని మేము. ఆమె ఇచ్చింది మూడు పిల్లలంట, వాళ్ళ మొగుడు దంతనాడంట, మళ్ళీ ఆడపిల్ల పుట్టిందని చెప్పింది, ఏదో చెప్పింది ఆమె. ఆమె ఎట్లా చెప్పి మాట్లాడుకుందో మాకు తెలియదు, చెప్పింది. రెండు లక్షల అరవై వేలకు మా దగ్గర తీసుకుంది. తీసుకున్న తర్వాత ఆమెకి ఇచ్చే చేస్తున్నానమ్మా, మీ పిల్ల మీ పిల్లల్ని మీరు కొనేసుకున్నారు కదా అని చెప్పి, అమ్మ ఐదు వేల రూపాయలు తీసుకుని చీర కొనుక్కో, మా పిల్లని ఇచ్చామని చెప్పా. ఇచ్చేసా ఆమెకి ఐదు వేలు తీసుకుని వచ్చేసాం, సాక్కుంటున్నాం, ఉయ్యాలు కూడా వేసుకున్నాం, అంతా శుభ్రంగా ఉన్నాం. ఈ పిల్ల ఆశలు పెట్టుకుని చచ్చిపోతుంది ఆ పిల్ల పడి. వీళ్ళు ఇప్పుడు వచ్చి అక్కడి నుంచి రమ్మంటే పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కారు కట్టుకుని బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చి రాత్రి నుంచి ఇక్కడ కూర్చోబెట్టి మళ్ళీ పొద్దున్న వచ్చి తీసుకెళ్ళిపోతే మేమేం చేయాలి? మా పని ఏంది? మా పోలీసులు మమ్మల్ని అడగాలి, ఏందమ్మా నువ్వు ఎందుకు తీసుకొచ్చాట తీసుకొచ్చి అడగాలి కదా. ఏం అడగకుండా బొడబడ తీసుకుని వెళ్ళిపోతే తీసుకెళ్ళి పెడతారు. అక్కడికి వెళ్ళినా కానీ ఎవరికైనా ఇయ్యాలిగా, వాళ్ళు ఏమైనా చూస్తారా పోలీసులు ఏమన్నా? మా బడి వాళ్ళకి ఇయ్యాలి కదా. అదేదో మా దగ్గర సంతకాలు పెట్టించుకో, మా మీరు తీసుకున్న వాళ్ళు మేము మా దగ్గర పెట్టించుకో సంతకాలు. నీకు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, పెంచే వాళ్ళకి అన్నీ అడుగుతావు కదా, ఆ విధంగా అడుగు, అడిగి తీసుకెళ్ళండి. అంతేగాని మీరు తీసుకుని వెళ్ళిపోతే ఏమని మేమేం కావాలి? ఇప్పుడు వచ్చిన రాత్రి నుంచి వచ్చి డబ్బులు కట్టి బస్సులు తెచ్చి ఆటోలు తెచ్చి రాత్రి నుంచి కూలి లేకుండా మేమేటా బతకాలా? కనీసం పోలీసులకు మాట అడగాలి కదా, అడగకుండా తీసుకెళ్ళిపోతే ఏమని తీసుకెళ్ళి సీసంలో పెడతారు. అక్కడికైనా మా బోటి వాళ్ళకి ఇచ్చేది మీరు మేము ఇంటికి వెళ్ళి పెంచుకుంటారా? పెంచుకోరు కదా. ఆ విషయం మమ్మల్ని అడిగితే మేము చూద్దామని పోలీసులు కూర్చున్నాం ఇక్కడ.
వెళ్ళేవాళ్ళం. మామూలు ఒంట్లో బాగాలేకపోతే చూపించుకోవడానికి వెళ్తే ఇలా చెప్పారు, పిల్లలు పుట్టినని చెప్పారు. మాకు ట్రీట్మెంట్ చేసుకునే పేద పిల్లలు ఎవరు ఉంటే ఇవ్వండి అని అడిగాము, తెచ్చిచ్చింది ఆవిడ. ఇప్పుడేమో తీసి సంవత్సరం ఐదు వండి పెంచుకొని నేను ఇప్పుడేమో ఒక్కళ్ళు పోలీసు వాళ్ళకి ఇచ్చాము, ఇప్పుడేమో తీసుకెళ్ళిపోయారు పిల్లల్ని. బాలరక్ష కావాలి వాళ్ళు ఎప్పుడు వస్తే వాడు ఇప్పుడు నా పాలు అన్నం కూడా తినట్లు. ఐదు రోజుల నుంచి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నామండి మేము, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు కనీసం నా కన్న కొడుకుని కూడా చూసుకొని ఇవ్వలేదు నన్ను.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు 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 ఓకే, హిందీ వచ్చు మీకు? హిందీ कब कब आपने कब लिया है थोड़ा बताएंगे कब से?
Fifteen months back, thirteen thirteen fourteen months हो गया लेके.
కానీ.
This is regarding uh, busting of one interstate child trafficking uh, gang. It's a kind of racket. మాకు రాచకొండ పోలీస్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది, whereby minor children or very young newly born children within a very you know very young, sometimes as young as one month or even up to one one month to two years, వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పిల్లలు లేదు, సో వాళ్ళకి సప్లై చేస్తున్నారు. That kind of information we have received. So as per the information, మా పోలీస్ వాళ్ళు ఇది ఒక ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు. And she was assisted by two other persons, that is Swapna and Sheikh Saleem. ఈ ముగ్గురు మనిషికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేసాము. అండ్ వాళ్ళ తరఫు నుంచి from their possession we have recovered two minor children. All both the children were boys. One was only twenty three year old, twenty three days old, I'm sorry, and the second child was about two months old. Both were boys only. And వాళ్ళకి మేము ఇంటరాక్షన్ చేసాము. ఇ- ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది. They they have transported from Delhi. And after further interrogation మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు. And then we came to know about many other people. ఈ తర్వాత కొన్ని ఆ, మంచిది లేయర్ వన్ ఏజెంట్స్, తర్వాత వాళ్ళకి సహాయం ఆ, చేయడానికి వాళ్ళు layer two agents and sub agents అన్నీ మాకు దొరికింది. There might be more people involved, but as of now ఇంకా other than these three people వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చేసాము. ఇంకా మా దగ్గర ఎనిమిది మనిషి ఉన్నారు. Now the procedure is that uh, for the adoption purpose, it's a very long procedure. For adoption of the child, it, it is a long procedure. It takes almost like two years. Uh, the Child Welfare Committee has to be involved. They are actively involved. And with me, we have uh, Mister Raja Reddy. He is the chairperson of uh, Child Welfare Committee for the three districts, that is uh, Rangareddy, Hyderabad, and uh, Malkajgiri. And uh, then we have uh, District Child Protection uh, Officer, Mister Imtiaz is also there. For any kind of adoption, after putting the request, uh, and once the child is legally free from adoption, which again it's a legal, it's a long process, there are multiple uh, you know levels of uh, scrutinies which have to be done. మొత్తం ఎంటైర్ ప్రాసెస్కి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పడుతుంది almost. Once it is started, it takes two years for the adoption to be completed. So ఈ మొత్తం ప్రాసెస్ బైపాస్ చేయడానికి కొంతమంది, especially people or the couples who do not have children because of any problem, because of any medical issue or other issues. So to bypass it, ఇది మొత్తం ప్రాసెస్ బైపాస్ చేయడానికి this shortcut they are adopting, which is absolutely illegal and it is against the law. So these three people, there are uh, some people who are in Delhi, వీరి వాళ్ళ మా దగ్గర పేరు ఉన్నాయి. ఈ తర్వాత మేము మా పోలీస్ టీం కూడా పంపిస్తాము from Delhi and Pune. This is what we understood from this particular case, probably happening from other areas also. ఇంకా ఫర్దర్ ఇంటరోగేట్ the enquiry చేస్తాము దాని గురించి. But as of now, from Delhi and Pune, these children are being supplied. Now after this two, ఇది ఇద్దరి పెళ్ళిళ్ళ తర్వాత మేము ఫర్దర్ ఇంటరోగేషన్ తర్వాత మాకు ఇంకా Eleven పిల్లలు దొరికింది. And out of these eleven children, uh, again two children are boys and another nine children, the very small child, they are girls. And again their age is uh, right from one month up to two and a half months. This is uh, another uh, uh, eleven children that we received. So అక్కడ నుంచి సప్లై చేసిన తర్వాత there are these three people, that is Shobharani, Hemlata and Shekhar, Sheikh Salim, and they are further assisted by other people, that is Saroja, Sharda and one Raju. Sharda and Raju, they are husband and wife. And these people are, uh, you know, second level agents. So they are all interconnected actually. They are all having links with each other. వాళ్ళు కంటిన్యూస్లీ కమ్యూనికేషన్లో ఉంటారు and they are talking to each other. అది రిక్వైర్మెంట్ ప్రకారం, అవసరం ప్రకారం వాళ్ళు they are sometimes they are assisting, sometimes they are directly procuring. Then we have further other people uh, by name uh,
ఇప్పుడు అది అంటే పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇప్పుడైతే ఇప్పుడు సార్ చెప్పినట్టు పిల్లలు ఎవరు కూడా
within one or two days only. One, two days we will be able to finish it. On demand basis, we'll do it.
అందరు బేబీస్ హెల్తీగా ఉన్నారు.
ఇంతకు ముందు వాళ్ళకి ఆ, ముగ్గురు మనిషికి పాత హిస్టరీ కూడా ఉంది, చెప్పాను ఇంతకు ముందు. సో ట్వంటీ వన్లో కేసు అయింది, ఇప్పుడు twenty four. So we're assuming minimum three years they are involved. Yes, both.
Sir, ఈ పిల్లల్ని ఎక్కడ అమ్ముతున్నారు సార్? అంటే వీళ్ళు ఎవరికి అమ్మకాలు చేస్తున్నారు అనేది ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
So they they are coming from different places. తర్వాత లోకల్ హైదరాబాద్లో, తర్వాత ఆంధ్రాలో కూడా సప్లై చేస్తున్నారు. So and parents are there. ఈరోజు కూడా ఇది ఎలెవెన్ మాకు పేరెంట్స్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. So we have the details of some of them
Sir, పిల్లల్ని ఏ కాస్ట్కి అమ్ముతారు సార్ రేట్ అనేది?
which we have recovered. One child was uh, twenty-three days and the second child was about two months. Now these uh, another eleven children, the age group is between uh, two months to uh, uh, up, uh, newly born up to up to two years, two months to two years. No, they may not be orphans uh, because this is the entire thing is for the money. Of course, for the end users, they want to get the children because they don't have children because of whatever medical issue. But in the process, all the, the anni agents, they are all getting profit out of it. So at the first level, they are procuring as cheap as you know fifty thousand to one lakh. And thereafter, again, uh, further they are selling for two and a half lakhs. And then by the time it reaches the hands of the parents, the price goes up to four to five lakhs. Uh, they are not orphans. Uh, all of them have parents.
No, we don't, we cannot disclose the name of the informer.
Sir, ఈ పేరెంట్స్ మీద యాక్షన్ ఉంటుందా sir?
You can do that, you can take, we cannot speak it over on this.
Sir, ఇది ఫస్ట్ టైం అఫెన్సా? గతంలో ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉంది సార్ వీళ్ళపై?
Criminal history is there. Out of these uh, people, there are the three accused people, that is uh, this Padma. Padma మా ఘట్కేసర్ వాళ్ళు ఉన్నారు. ఇంతకు ముందు ట్వంటీ ట్వంటీ వన్లో కూడా similar case cheating and eighty one of J J యాక్ట్లో ఇంతకు ముందు కూడా బుక్ అయింది. So at that time also similar case was there. తర్వాత బయటికి వచ్చా మళ్ళీ ప్రాబబ్లీ మళ్ళీ సేమ్ పని స్టార్ట్ చేశారు. Then Saroja also was involved in the same case. Then Sharada is there, Mudavath Sharada. ఈ అమ్మాయికి త్రీ కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. Apart from our case, she is also involved in one case of Intezarganj of Warangal district and Eluru of Eluru two town of Andhra Pradesh and Kanjurmarg police station of Mumbai. So she is involved in three different states. Uh, this uh, Mudavath Sharda. Yes.
Sir, పిల్లలను ఇంటికి తీసుకొస్తురా, వీధులకి వెళ్ళి తెస్తున్నారా, ఎత్తుకొస్తురా?
Certain places.
Places ఎక్కడికి వెళ్ళి తెస్తున్నారు పిల్లల్ని?
ఎక్కడ నుంచి?
పిల్లల్ని ఎక్కడి నుంచి లిఫ్ట్ చేస్తారు sir?
So there are certain places where they identify the children or something like government hospital or various places. Like do have do they have certain plans?
See, once we once we get those, we will be sending the teams very soon to the, you know, that the, the, the topmost people, the kingpins who are directly involved. So then we will get the clear picture, because as of now, what they have told it, they have been given from the people in Delhi and Pune. We have their names uh, and we have their details also. So మేము టీమ్ పంపిస్తాము, then we will get some clarity on those things.
Sir, ఇప్పుడు మీరు మీరు పదకొండు మంది పదహారు మంది పిల్లలు రెస్క్యూ చేసారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడి నుండి తీసుకొచ్చారు సార్ వాళ్ళని? లేదంటే ఎవరి నుండి అన్నా డబ్బులు మాట్లాడుకొని ముందుగానే బేబీ డెలివరీ అయిన తర్వాత తీసుకెళ్ళిరా? అసలు వీళ్ళ బా పిల్లలు అసలు ఎక్కడి నుండి తీసుకొచ్చారు? ఈ పదహారు మంది తల్లిదండ్రులు ఎవరు సార్?
సో అదే చెప్పాను, మేము బ్యాక్ ట్రాక్ చేస్తాము. We will do that. We will establish the linkage, the entire back track చేసి who are the actual parents వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తాము. ఎక్కడ కూడా మాకు దొరికితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. But that's a long procedure is there that we will follow. The C W C will be directly involved.
sir, ఆ పేరెంట్స్ మీద యాక్షన్ ఉంటుందా sir?
వాళ్ళు ఫాలో చేస్తాము ప్రొసీజర్.
సార్, ఈ శోభారాణి రోల్ ఏంటి సార్ మొత్తం ఈ కేసులో?
సార్, ఆ పేరెంట్స్ మీద యాక్షన్ ఉంటుందా సార్?
Shobharani Sir, Shobharani role ఏంటి సార్ ఈ కేసులో?
Just give me one minute please.
ఆమె ఆర్ఎంపీ డాక్టరా? ఎట్లా ఈ కేసులో అక్యూజ్డ్ అయింది ఆమె?
No, no, Shobha Rani, yeah, means she probably is a, yeah, she's an agent actually. Uh, probably maybe she's uh, she might be giving some small local treatment somewhere. She is a, you know, locally maybe R M P she is there. But as far as this case is concerned, she's a, she's a direct agent in the entire process. Yes.
Parents మీద యాక్షన్ ఉంటుందా సార్? ఆ పిల్లల్ని అమ్మిన పేరెంట్స్ మీద?
Yeah, it will happen actually, because వాళ్ళకి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. Parents mean both sides actually, sellers as well as uh, purchasers, uh, both are direct.
Involved, yes.
Sir, వీళ్ళు పిల్లలు లేని వాళ్ళు ఈ గ్యాంగ్ ని ఎట్లా అప్రోచ్ అవుతున్నారు సార్? వీళ్ళకి వాళ్ళ మీడియేటర్స్ ఎట్లా కనెక్ట్ అయ్యారు సార్? మనం
వాళ్ళకి ఇండివిజువల్గా మేము ఇంటరోగేట్ చేసాము. వాళ్ళు మొత్తం డీటెయిల్స్, లింక్స్ మాకు చెప్పారు. వాళ్ళకి ఫోన్ నెంబర్ చెప్పారు. ఎట్లా ఇంతకు ముందు ఎట్లా చేస్తున్నారు, ఈ ఆ, మొత్తం బిజినెస్ లాగా ఆ, ఒక ఒక నుంచి ఒక లింక్ ఉంది. So after interrogation we were able to establish the entire chain in the process.
Sir, ఈ ఢిల్లీకి చెందిన కిరణ్ అండ్ ప్రీతి వీళ్ళు Telugu background?
Who?
Delhi Delhi
Yeah, the three people, they are having the uh, the Delhi background. That is, uh, we have already told you the names, right? Kiran, Preeti, and uh, one is Kanaya is from Pune.
Telugu background sir వాళ్ళు?
No,
Delhi village.
no.
Sir, ఈ పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో వీళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళ పేరే అంటే ఇప్పుడు కా- కావాల్సిన వాళ్ళకి అప్పచెప్తున్నారు, వాళ్ళకి ఫీడింగ్ ఎట్లా సార్?
So,
ఇప్పుడు తీసుకొచ్చినటువంటి పిల్లల్ని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ప్రొసీడింగ్స్ ద్వారా అమీర్పేటలో ఉన్నటువంటి శిశువిహార్లో ప్లేస్ చేస్తాము. అక్కడ వాళ్ళకి కావాల్సిన అన్ని కేర్ అండ్ ప్రొటెక్షన్ ఇవ్వబడుతుంది. అక్కడ సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు, ఆయాస్ ఉన్నారు, వాళ్ళని చూసుకుంటారు. ఫర్దర్గా వాళ్ళ బయలాజికల్ పేరెంట్స్ ఎవరు అనేది కూడా పోలీస్ వారి సహకారంతో కనుక్కుంటే తర్వాత ఎలా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయాలా లేకపోతే ఆ పేరెంట్స్ కండిషన్స్ బట్టి మే కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు వాళ్ళు ప్రాపర్ కేర్లో ఉంటారు.
సార్ అది కాదు సార్, అంటే ఈ పిల్ ఈ పిల్లలను తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజులకు వాళ్ళు ఆ, ఆ, అమ్మారు, సేల్ చేశారు, తర్వాత వాళ్ళ ఫీడింగ్ కావచ్చు, వాళ్ళ బాగోగులు ఎట్లా, వాళ్ళ ఆ టైం ఏజెంట్ పరిధిలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు పిల్లలు ఒప్పందం ఒప్పందం చేసుకున్న తర్వాత ఒప్పందం చేసుకున్న తర్వాత తీసుకొచ్చినప్పుడు వాళ్ళ feeding.
వా-
Radha and Mamta. So కొంతమంది మా లోకల్ వాళ్ళు ఉన్నారు. Some people are from Ghatkesar. For example, this Harihar Chetan and Padma, these are son and mother. This Harihar Chetan is actually working as a security guard in Genpact and he's a native of uh, Ghatkesar, and mother also staying in the mother is a housewife, and ఇద్దరు కలిపి చేస్తున్నారు లోకల్లో. In in our area they are the main people who are procuring, and they are in touch with other people from Vijayawada area, that is uh, Saroja and Sharda, and Sharda's husband Raju. All other people are the helpers. They are getting some small commissions. They are uh, sometimes going, sometimes they are transporting, they are going and getting the children. అది వేరే రాష్ట్రానికి పోయి అక్కడ నుంచి తీసుకుంటున్నారు. They are getting by trains or by other means. So that is how this all these people. ఇప్పుడు మాకు టోటల్ ఎయిట్ ఎనిమిది మనిషికి ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాము. We have booked the cases under section three seventy, three seventy two and three seventy three of I P C and section eighty one and eighty seven of Juvenile Justice Board Act two thousand and Seven, two thousand and fifteen, I'm sorry. So under these, uh, it's a there is severe punishment for this. This is almost like trafficking of the children. So uh, these children will be given to the end parents. మాకు కొన్ని ఎండ్ పేరెంట్స్ కూడా మేము ఐడెంటిఫై చేసాము కొంతమందికి. We are in the process of further interrogating because ఇది ఎనిమిది పిల్లలకి మాకు దొరికింది. We have we have been able to secure them from some of the end parents, I mean the, the, the end couples who were who have taken them, and uh, after uh, counseling, et cetera, uh, they will obviously be added as the accused people. So uh, in this way, this gang has been uh, burst, and our local police uh, from Medipalli, the local inspector and uh, uh, all other uh, team, his sub-inspectors, uh, they have all done good job. Important thing is that one of your community or one of your fraternity, మాకు ఒక రిపోర్టర్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. We cannot disclose the name, but the entire information originally came from uh, uh, one of the reporter who has done a decoy operation. And uh, while the child, the child was being handed over, at that time, the information was given to the police department. So we have, they, they were all caught red-handed. దాని తర్వాత ఇది కేసు బుక్ అయింది అండ్ ఇంటరోగేషన్ తర్వాత ఈ మొత్తం గ్యాంగ్ ఇప్పుడు బస్ట్ అయింది. So this is the information, and all these children will be handed over to C W C, that is Child Welfare Committee. We will try to establish the parents of these children also by backtracking. ఇది ఎక్కడ నుంచి వచ్చారు. So after interrogation from where they have got, we will backtrack them to their parents also, and uh, after that uh, entire due process will be followed. Uh, probably we'll hand over to the wherever the parents are, uh, we can track them. We will hand over to the parents that by following the proper procedure. Otherwise, uh, they will be in the custody of Child Welfare Committee and they will be properly taken care of. All the children have been uh, subjected to medical checkup. All are healthy. Uh, there is no other problem. There is no mistreatment of the children. There is no any, any abusive kind of లేదు. All of them are healthy children, and uh, all of them have been medically also checked up. So this is the, uh, this is the case.
Sir, ఈ పిల్లలు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు సార్?
Sorry.
ఈ పిల్లలు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు?
So చెప్పాను ఆల్రెడీ. ఈ ఈ ఇప్పుడు మాకు eleven plus two thirteen పిల్లలు, they have been brought from Delhi and Pune. Pune is in Maharashtra.
So what's the age of the students?
See, I told you.